అనుకో, ఎప్పుడు వచ్చినా ఐదైదు నిమిషాలు తొందరగా మాట్లాడి వెళ్ళిపోతాం. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్లో పెరిగి అనుకోని పరిస్థితులలో వనంపల్లి పాఠశాలకు నెట్టబడ్డాను నేను. ఆ రెండు మూడు సంవత్సరాలు విపరీతమైన పోలీస్ కేసులు కావడము, అనేక ఇబ్బందులలో ఓ రెండు రెండు మూడేళ్ళు రిలాక్స్ అవుతుంది కుటుంబంలో మనం, అంటే సాం వేరే లోకం నుంచి బయటికి రావాలని చెప్పేసి ఇబ్బందికర పరిస్థితి వచ్చిన. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా నేను పది రోజులు పనిచేసి ఎక్కువ అనుకున్నాను నా మనస్తత్వాన్ని. బ్రహ్మం సార్ కూడా అదే అనుకున్నాను. బ్రహ్మం సారు, మాధవరెడ్డి సార్ ఇద్దరు కూడా ఒక కత్తికి రెండు పదళ్ళు ఉంటాయి, రెండు వైపు ఉంటుంది. వారు లేకున్నా కూడా గుర్తు చేయాల్సిన సందర్భం. అద్భుతమైనటువంటి అడ్మినిస్ట్రేషన్. బ్రహ్మం సార్కేమో ఈ త్రిమూర్తుల్లో విష్ణుమూర్తి లాగా అంజిరెడ్డి గారు. ఈ ముగ్గురిని చూసిన తర్వాత డెఫి వీళ్ళకి ఇంత తపనుంటే మనం వీళ్ళకి ఎందుకు చేదోడు వాళ్ళు, మాదంతా గాలి వాయిల్ బరిగ లాగానే, మనం పెద్ద చెట్లం కాదు, వేప చెట్లం అట్లా కాదు అనిపించింది. ఫస్ట్ టైం అప్పుడే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని, అప్పటికి సుధాకర్ రెడ్డి సారు, శ్రీనివాస్ సార్ వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటికి వాళ్ళని గుర్తు చేస్తుంది మాకు పిల్లలు, సార్ ఇట్లా ఉండేది, మనం ఎందుకు ఆ రకంగా మనం సేవలు ఇవ్వకూడదు అనే ఒక ఒకే ఒక ఆలోచనతోటి వీలైనంత కొంచెం రూరల్ బ్యాక్గ్రౌండ్, ప్రత్యేకించి అందరికీ కొంచెం దండన జరిగే ఉంటుంది సిక్స్టీ పర్సెంట్ పిల్లలకు. దానికి కూడా కారణం ఏంటంటే అప్పటికే గ్రామీణ వాతావరణంలో ఇంగ్లీష్ అనేది తెలియదు పాపం. అయితే నాకు కూడా తెలియదు, టెన్త్ క్లాస్కి వచ్చిన కనీసం రాయడానికి వస్తా అనుకుంటుంటే. ఒకరోజు అందరికీ ఏబీసీలు రాయమంటే చాలామంది రాయలేకపోయారు. ఏ టు జెడ్ వరకు ట్వంటీ సిక్స్ లెటర్స్ రాయలేకపోయారు. ఇక నేను వాళ్ళకి ఏం చెప్తా, అట్లీస్ట్ అక్షరాలు రాని వాళ్ళకు నేను టెన్త్ క్లాస్లో, ఎయిత్ క్లాస్లో, నైన్త్ క్లాస్లో పాఠాలు చెప్పడం కాని పని. అందుకొరకే ఎగ్జామినేషన్ టెక్నిక్స్ చెప్పేది ఫస్ట్. అంజిరెడ్డి గారు అంటారు మనకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి, మాధవరెడ్డి సార్ అంటారు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి. ఆ రకంగా ఏం చదువు రాని వాళ్ళు కూడా ఇంగ్లీష్ పాస్ కావచ్చు. అట్లాంటి టెక్నిక్స్ ఉన్నాయి. For example letter ten marks ఉంటాయి, దాంట్లో డేటు, ప్లేసు, హెడ్డింగు, ఎండింగు, ఆ మెయిన్ పాయింట్స్. అంటే నాకు అందరు పాస్ అవుతారని నమ్మకం, కానీ ఎంతో కొంత చదివించాలి. ఖచ్చితంగా నాలుగు పోయే పోయమ్స్ ఉంటాయి, నాలుగు పోయంలో ఏదో ఒకటి అయితే రెండైతే వస్తాయి ఎగ్జామ్లో, ఏదైనా ఒకటి రాస్తే సరిపోతుంది. పర్సెంట్ ఇంగ్లీష్లో మూడు సంవత్సరాలు పనిచేసిన మూడు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి నాకు ప్రధాన కారణం Brahmam sir, Anjireddy sir, Madhavareddy sir ఎవరైతే ఉన్నారో ముగ్గురు, వీళ్ళే మొత్తం. మనము కేవలం వాళ్ళ లోపల దండ లోపల దారాలు దారం అయితే మనం కేవలం ఒక పువ్వు మాత్రమే. పాఠశాల గురించి ఎంత అంటే అంజిరెడ్డి నాకు స్టార్టింగ్ పాయింట్ ఇప్పుడు చెప్తున్నా, ఏదైనా సినిమాలు చూస్తుంటే సర్పంచ్ క్యారెక్టర్ వస్తే దాంట్లో మంచి షేర్ ఉంటుంది, చెడు షేర్ ఉంటుంది. కానీ నాకు కనబడేది అంజిరెడ్డి సార్ ఇట్లా చేస్తుండే ఈ ఊరికి.
అంటే ఒక సర్పంచ్ అంటే ఇట్లా ఉండాలి. అప్పుడు తెలుగుదేశం సర్పంచ్గా నరసింహ గుప్తా గారిని రమ్మనేది, చంద్రశేఖర్ గారు ఎమ్మెల్యే గారిని రమ్మనేది, ఒక మామూలు ప్రభుత్వ పాఠశాల, ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. పర్టికులర్గా తన ప్రాంతం పిల్లలు అభివృద్ధి చెందాలి, చదువుకోవాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. మూల ఈ అప్పుడున్న రంగారెడ్డి జిల్లాలో కొనా ప్రాంతం, ఆ యొక్క తపన అంజిరెడ్డి గారిలో ప్రతిసారి కనబడేది, పలకరించిన ప్రతిసారి కనబడేది. బ్రహ్మం సార్ తన సొంత గ్రామం మేకవనంపల్లి, వేరే పాఠశాలలో నేనైతే వారితో పనిచేయలేదు, కానీ ఈ గ్రామానికి నే నేనంటూ ఒక ముద్ర ఉండాలి, ఈ గ్రామం నాది, ఒక ఓన్ చేసుకొని మాధవరెడ్డి సార్ స్పష్టంగా ఏ పీరియడ్లో ఎవరు పోవాలి, ఏ క్లాస్ ఖాళీ ఉంది, అడ్మినిస్ట్రేషన్, స్కూల్ అడ్మినిస్ట్రేషన్ ఖచ్చితంగా ఉండేది. నేను ఒకరు రాకపోతే కూడా నన్ను ఎవరిని అకామిడేట్ చేయాలి దాంట్లో అంత పర్టికులర్గా టైం టేబుల్ అందరినీ తయారు చేయడం. ఎంత గొప్ప అవకాశం దొరికిందంటే అంత పూర్తి నమ్మకంగా ఈ సహచర్యంతో ఇప్పటికి కూడా బాగా గుర్తు, మధ్యాహ్నం అందరం కలిసి భోజనం చేసేది. ప్రతి మనిషి జీవితంలో హై స్కూల్ జీవితం అనేది చాలా ఇంపార్టెంట్. ఎనిమిది తొమ్మిది పది తరగతులు మీరు ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ కలుస్తున్నారు, ఇరవై ఐదేళ్ళు. ఎందుకంటే ఇది జీవితంలో మరపురాని జ్ఞాపకానికి మర్చిపోలేని రోజుగా ఉంటాయి. నాకు కూడా హై స్కూల్ ఉంది, నేను చదివిన పాఠశాలలో పిల్లలు మన అందరినీ కూడా సన్మానించుకున్నాం, మా సార్లను కూడా. మన వెల్చాల్ సర్పంచ్ విఠల్ గారు ఉండే అప్పుడు అన్న అంజిరెడ్డి గారు పిలిపించేది మన స్కూల్. విఠల్ గారు అన్ననే మాకు సైన్ చెప్పేది అప్పుడు రామచంద్ర సార్. వారిని పిలుచుకొని ప్రత్యేకించి సన్మానం చేస్తే గుర్తు చేస్తున్నాడు, అప్పటి వేనెట్లున్నాడు ఇప్పటి వేనెట్లున్నాడు అని చెప్పి. అనేక మంది మమ్మల్ని దండించిన సార్ కూడా ఆ రోజు వేణుమాధవ్ నేను కొట్టినాను ఒకసారి కంటతడి పెట్టింది. ఈరోజు ఆయనతో పో పోవాలి మాట్లాడాలని తపన ఉంటుంది, కానీ నేను ఆ రోజు కొట్టినా కదా అని నేను ఆయన నన్ను కొట్టింది నాకు గుర్తులేదు, కానీ ఆయన గుర్తుంది. అంటే మిమ్మల్ని ఎవరెవరిని దండించిన విషయం నాకు గుర్తుంటుంది, మీకు ఉందో లేదో కానీ కేవలం మీరు ఒక మంచి ప్రయోజకులు కావాలి, కనీసం పదవ తరగతి ఉత్తీర్ణత కావాలనే ఒకే ఒక ఆలోచనతోటే మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టుంటే ఇప్పుడు చెప్తా ఉన్నా, మీరందరూ కూడా పెద్దవాళ్ళు అయ్యారు, నాకన్నా పెద్ద స్థాయిలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా సారీ చెప్తా ఉన్నా. కానీ ఏ చాలామంది కలవరు, ఏదో మేకవనంపల్లి రోడ్ మీద ఉంది కనుక అప్పుడప్పుడు మీకు తెలిసిన వాళ్ళు కలుస్తుంటారు, కానీ మిగతా వాళ్ళు కలిసే అవకాశం తక్కువ. ఏమైనప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మీరందరూ హై స్కూల్ డే జ్ఞాపకాలను పంచుకోవాలని చాలామంది మీ దాంట్లో మీరు ఇప్పుడే కలిసి ఉంటారు, ఇరవై ఏళ్ళ తర్వాత మీ దాంట్లో మీరు కూడా అందరి యోగక్షేమాలు, ఒక కుటుంబ సభ్యులు అన్నదమ్ముల అక్కచెల్లెల ప్రేమ ఎట్లయితే ఉంటుందో హై స్కూల్ ఫ్రెండ్షిప్ ప్రేమ కూడా అట్లాంటిదే. ఇంత సన్ ఉల్లాసవంతంగా దీనికి ఎవరో ఒకరు ఐదారు మంది పది మంది గట్టిగా సంకల్పం తీసుకొని అందరికీ బ బతిమలాడి ఓ రోజు రోజు వీలైతే అంటే ఓ రోజు వీలు కాదని, ఒక డేట్ అంటే ఒక డేట్ వీలు కాదని, టీచర్లని మీ యొక్క కొలీగ్స్ అందరినీ కూడా ఒక గెట్ టుగెదర్ చేయడానికి కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మీరు ఇక్కడికి ఆహ్వానం పలికినందుకే మంచి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం రెండు వేల ఏ బ్యాచ్ రెండు వేలు రెండు వేల ఒకటి బ్యాచ్కు అందరినీ కూడా దగ్గర దగ్గర ఒక యాభై అరవై శాతం మందిని పేర్లతో పలకరిస్తా. అప్పుడు వంద మందిని మా పలకరించేది, కొంతమంది మర్చిపోయినా. భోజనం చేసిన తర్వాత మాట్లాడదాం, ఉంటా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటాను. నరసింహ సార్ వస్తున్నారు. గారు నరసింహారెడ్డి గారు వాళ్ళందరూ కూడా, జగన్ రెడ్డి వాళ్ళ నరసింహారెడ్డి గారు కదా, అందరూ కూడా అంటే శంకరయ్య గారు అందరూ కూడా ఈ యొక్క ప్రాంతం కోసం గట్టిగా కష్టపడి మేకవనం.